మంచిర్యాల జిల్లాలో తిలక్ నగర్లో అండి దసరా సందర్భంగా దుర్గామాత నవరాత్రుల సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని అయితే విజయవంతమైతే చేశారండి. ముఖ్యంగా అండి కమిటీ సభ్యులు అందరూ కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా చురుకుగా ఉండి అన్నదాన కార్యక్రమాన్ని అయితే విజయవంతం అయితే చేస్తారు. ప్రతి ఒక్కరం అండి ఈ జన్మలో లేదా పోయిన జన్మలో కానీ మనకు తెలియకుండానే కొన్ని రకాల పాపాలు అయితే చేస్తూ ఉంటామండి. ఒకవేళ పూర్వజన్మలో ఇట్లా పాపం చేసామనుకోండి, మరుసటి జన్మలలో కూడా ఆ పాపాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి, అనుకరిస్తూ ఉంటాయి అని అయితే హిందూ మత విశ్వాసాల ప్రకారం అంటూ ఉంటారు. ఆ పాపాలని అంతం చేయడానికి అన్నదాన కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి అన్నదానంతో అండి, సపోజ్ ఒక వ్యక్తి అన్నదానం చేశారనుకోండి, ఆ వ్యక్తి యొక్క తన కుటుంబం ఉంటుంది కదండి, ఆ కుటుంబ వైభవం కావచ్చు, లేదా కొంతమంది కమిటీ సభ్యులు ఉంటారు, వాళ్ళందరూ కలిసి ఆ సంస్థ తరపున అన్నదానం చేశారనుకోండి, ఆ సంస్థ యొక్క వైభవం కావచ్చు, లేదా కొన్ని టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్స్ తరపున అన్నదానం చేశారనుకోండి, ఆ ఆలయం యొక్క పవిత్రత కానీ పెరుగుతాయి. అన్నిటికంటే మించి అండి, సపోజ్ ఒక వ్యక్తి చాలా ఆకలితో ఉన్నాడు, తన కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి అనుకోండి, తన ఆకలితో ఉన్నప్పుడు మనము మంచి భోజనంతో వాళ్ళకి సహాయ సహకారాలు అందించినప్పుడు మనం తెలియకుండానే మనం మంచి మనుషులమైతే అవుతాము, అంటే మంచి మనసున్న వాళ్ళమైతే అవుతాము. మీరు సపోజ్ ఒక వ్యక్తికి డబ్బు అనేది ఇవ్వండి, ఆ వ్యక్తి ఇంకా డబ్బు కావాలనే కోరుకుంటారండి. లేదా ఒక వ్యక్తికి బంగారాన్ని ఇవ్వండి, ఇంకా కొంచెం బంగారం ఇస్తే బాగుండు అనే కోరుకుంటాడు. ఒక వ్యక్తికి నిత్యావసర సరుకులు ఇవ్వండి, ఇంకా ఇస్తే బాగుండనే అనుకుంటారు. బట్ ఏంది అంటే ఒక వ్యక్తికి కడుపు నిండా తృప్తిగా భోజనాన్ని పెట్టండి, అన్ని రకాల వంటలు చేసి రుచికరమైన భోజనాన్ని అయితే పెట్టండి. అతను కడుపు నిండా తిన్న తర్వాత ఈ పూటకి ఇక చాలు అని సంతృప్తి అయితే చెందుతాడు. ఒక వ్యక్తికండి ఎన్ని రకాల సదుపాయాలు మనం కల్పించినా కూడా ఆ వ్యక్తి తృప్తిగా అనేది సంతృప్తి అనేది చెందలేడండి. మనము ఆహారం ద్వారా మాత్రమే ఒక జీవిని సంతృప్తి పరచగలము. అన్నదానం అండి, కొంతమంది ఏంటంటే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. బట్ ఏంది అంటే వాళ్ళు పూజారులకు మాత్రమే ఇన్విటేషన్ ఇచ్చి ఇంటికి పిలిచి భోజనాలు అయితే పెడతారండి. అలా కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని జీవులకి అన్నదానం అనేది చేయాలండి. కులము, మతము, జాతీయత, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అట్లా ఇట్లా అనేం కాకుండా ఒక వ్యక్తికి సంతృప్తిగా భోజనాన్ని అయితే అందించాలి. ఈ రోజులలో అండి అన్నదానం అనేది పాప విముక్తి కోసమో లేదా పుణ్యం కోసమో లేదా ఏదన్నా అనారోగ్యం ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఆరోగ్యంగా తయారైతే అప్పుడు అన్నదానం చేస్తాను, లేదా ఏదైనా జాతకంలో సమస్యలు ఉంటే జాతకంలో ప్రాబ్లమ్స్ పోగొట్టుకోవడానికి అన్నదానాలు అయితే నిర్వహిస్తున్నారు. ఏది ఏమైనా కూడా అన్నదానం అనేది అన్ని దానాలలోకెల్లా గొప్ప దానం అండి. ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టడం కంటే అంతకన్నా గొప్ప పూజ కానీ ఆచారం కానీ హిందూ మతంలో లేదు. అన్ని దానాలలోకెల్లా గొప్ప దానం అన్నదానము.
అన్నదానం అనేది హిందూ మతంలోనే మహాదానం అండి. సనాతన ధర్మం ప్రకారం కూడా అన్నదానం అనేది చాలా గొప్ప దానం, మహాదానం. అన్నదానం అనేది ఓన్లీ మానవునికి మాత్రమే ఆహారం అందించడం కాదండి. భూమిపై జీవించే అన్ని రకాల జీవులకి, జంతువులకు కూడా ఆవరిస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఆవులకి కావచ్చు, కోళ్ళకి కావచ్చు, మేకలకి కావచ్చు, భూమి మీద ఉండే అన్ని జీవులకు కూడా ఆహారం అనేది అందించడం అండి. పూర్వకాలంలో ఏంది అంటే పార్వతీదేవి అనేది అన్నపూర్ణాదేవిగా మారి శివుడికైతే ఆహారాన్ని అయితే అందించిందంట అండి. కర్ణుడండి అన్ని రకాల దానాలు అయితే చేశారట, కానీ అన్నదానం అయితే చేయలేదట. ఇందులో వాస్తవం ఏంటో నాకు తెలియదు, కానీ ఎక్కడో అయితే చదివానండి. క్రిస్టియన్స్ అండి, క్రిస్టియన్స్లో కూడా పేదవాళ్ళకైతే అన్నదానాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అన్నదానం అండి. అన్నదానం అనేది రెండు రకాల పదాలతో నిర్వహించబడింది. అన్నం అంటే ఆహారం, దానం అంటే ఇవ్వడం లేదా దానం చేయడము. అన్ని దానాలలోకెల్లా గొప్ప దానం, మహాదానం అన్నదానం అని అయితే మనందరికీ తెలుసు. భూమిపైన పుట్టిన ప్రతి ఒక్క జీవికి అండి కనీస అవసరాలు అయితే ఉంటాయి. బట్టలు కావచ్చు, ఉండడానికి నివాసం కావచ్చు, లేదా నిత్యావసర సరుకులు కావచ్చు. ఎన్ని రకాల వస్తువులు ఉన్నా, ఎన్ని రకాల ఆభరణాలు ఉన్నా ప్రతి ఒక్క జీవికి ఉన్నవాడికైనా లేనివాడికైనా ఆహారం అనేది కంపల్సరీ అండి. ఆహారం అనేది లేకపోతే అసలు జీవితమే లేదు. ఈ భూమిపైన జీవి అనేది జీవించాలంటే కంపల్సరీ ఆహారం అనేది కావాలి. అసలు ఆహారం లేకపోతే ఏ ప్రాణి అనేది భూమిపై ఉండలేదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. భూదానం అండి అంటే భూములు దానం చేయడం, గోదానం అంటే గోవులు దానం చేయడం, అర్ధదానం అంటే డబ్బు దానం చేయడం. ఇవన్నీ రకాల దానాలు కూడా దానాలే అండి. దానాలకి సంబంధించినవి అన్నమాట. బట్ ఇవి ఏంది అంటే కొంతమంది ధనవంతులు లేదా సంపన్నులు లేదా రాజకీయ పార్టీలలో ఉండేవాళ్ళు కావచ్చు, బాగా ఉన్నవాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి రకాల దానాలు అయితే చేస్తారండి. అన్నదానం అండి మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే నిత్యావసరాలతో బతికే వాళ్ళు కూడా వాళ్ళు తలుచుకుంటే అన్నదానం అనేది ఎవరికైనా చేయవచ్చు. అంటే సామాన్యుడు సైతం చేయగలిగే దానం అన్నదానం అన్నమాట.
శాంభవని పేరుగాంచిన చెలియకు జయమంగళం నిత్య శుభ మంగళం జయతు జయమంగళం సదా శుభ మంగళం. నగచాపధర నసికి నగధరుని సతి మృతికి నగ పగతు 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 నిరానికి సొగసు మిగులైన తిరుమూర్తిగా దింగలు పొగడించు జగదాంబకు జయమంగళం నిత్య శుభ మంగళం జయతు జయమంగళం సదా శుభ మంగళం.
కీర్తనయ శుభానికిను కీరయ శుభానికిను ప్రతిమ సమహారిణి పట్నపురానికి రసికత్వమున వీణ రాణించు వీటిచు పొసగగానము చేయు పుణ్యవతికి జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం సదా శుభమంగళం. స్థిరముగా మాచర్ల సీమ లోపల పూర్వగిరి భాగము ఆత్మకూరిలోన వరములిచ్చుచు భక్తుల వరుల పాలించుచు భరుగు భీమేశునకు భ్రమరాంబకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం సదా శుభమంగళం. మంగళము మంగళము మము కన్న తల్లికి మంగళము శ్రీ శంభు మానవతికి మంగళము మంగళము మస్తక జయానకును మంగళము కైలాస మందిరునకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం సదా శుభమంగళం. హారతి చుట్టూ నీళ్లు తిప్పి అమ్మవారికి చూపెట్టండి. జగదంబే విశ్వపాలిని అన్నపూర్ణమాతకి జై.